అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ప్రస్తుతం ఎక్కడ చూసినా jammu kashmir పహల్గాం సమీపంలో జరిగిన ఘటన గురించే చర్చించుకుంటున్నారు. మినీ స్విట్జర్లాండ్ గా పేరుగాంచిన బైసరన్ ప్రాంతంలో విహారయాత్రకు వచ్చిన పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులకు తెగబడ్డారు ఉగ్రవాదులు. ఈ క్రమంలో ఈ దాడి నుంచి ఓ celebrity జంట త్రుటిలో తప్పించుకుంది. ఇంతకీ ఎవరా జంట? ప్రముఖ టెలివిజన్ నటి దీపికా కాకర్, ఆమె భర్త షోయాబ్ ఇబ్రహీం ముష్కర్ల దాడి నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. ససూరల్ సిమార్ఖా సీరియల్తో పాపులర్ అయిన నటి దీపిక తన భర్త షోయాబ్ కుమారుడు రుహాన్తో కలిసి కాశ్మీర్లో విహారయాత్రకు వెళ్లారు. పర్యటనలో భాగంగా పహల్గాంకు కూడా వెళ్లారు. ఈ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకోవటంతో దాడి సమయంలో వారు కూడా అక్కడే ఉన్నారేమోనని అభిమానులు ఆందోళన చెందారు. అభిమానులు, కుటుంబ సభ్యుల ఆందోళన నేపథ్యంలో తాము క్షేమంగానే ఉన్నామంటూ దీపికా, షోయాబ్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. మంగళవారం ఉదయమే తాము ఢిల్లీకి చేరుకున్నామంటూ ఓ పోస్ట్ పెట్టారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి జరగడానికి కొన్ని గంటల ముందే నటి దీపికా కాకర్, ఆమె భర్త షోయాబ్ అక్కడి నుంచి ఢిల్లీకి బయలుదేరాం. హాయ్, మీరందరూ మా శ్రేయస్సు కోసం శ్రద్ధ వహిస్తున్నారు. jammu kashmir నుంచి ఏప్రిల్ 22 ఉదయమే ఢిల్లీకి బయలుదేరామని తెలిపారు. క్షేమంగా ఢిల్లీ చేరుకున్నాం, అందరి ఆందోళనకు ధన్యవాదాలంటూ రాసుకొచ్చారు. దీంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు షోయాబ్ పోస్టుపై కొంతమంది నెటిజన్స్ విమర్శలు చేస్తున్నారు. సురక్షితంగా ఢిల్లీకి చేరామని చెబుతూనే ఈ పర్యటనపై వ్లాగ్ చేశామని, అది త్వరలోనే విడుదల చేస్తామని తెలిపారు. ఒకవైపు ఉగ్రదాడితో దేశమంతా బాధపడుతుంటే వ్లాగ్ గురించి ప్రచారం చేసుకోవటం ఏంటని నెటిజన్స్ మండిపడుతున్నారు. ఈ విషాద సమయంలో వ్లాగ్ గురించి చెప్పాల్సిన అవసరం ఏముందని కామెంట్స్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.